నమస్కారం అండి. నాటుకోళ్ళను పెంచుదాం అనుకునే వాళ్ళు, సింపుల్గా ఒక పది కోళ్ళను పెంచుదాం అనుకునే వాళ్ళకి ఇదిగోండి, ఇందులో పదకొండు పిల్లలు ఉన్నాయి. ఒక ఫీడరు, మేత ఫీడరు, వాటర్ ఫీడరు. మేత వేసాను. ఇదిగో గాబు. ఇది three into three, two feet height, three into T three వెడల్పున్న గాబు. దీనికి పన్నెండు అడుగులు మెస్ వాడాము. ఇంచుమించు ఆరు వందల రూపాయల మెస్క్ అయింది. ఈ మొత్తం ఇందులో పన్నెండు పిల్లలు ఉన్నాయండి. ఇంకా ఇలా మేత వేసిన తర్వాత ఇలా గడ్డి ఆకులు కట్టకట్టలాగా వేలగడతానండి రోజు. ఇలా వేలగడడం వల్ల మేత ఖర్చు ఆదా అవ్వడంతో పాటు కోళ్ళు పొడుచు పొడుచుకోవడం కూడా ఉంటాయి. ఖాళీగా ఉంటే ఒకదాన్ని ఒకటి పొడుచుకోవాలన్న ఆలోచన వాటికి వస్తుంది. ఇలాగా గడ్డి కానీ ఆకులు కానీ ఏలగట్టడం వల్ల అవి డైవర్ట్ అవుతాయి. పొడుచుకున్న ఆలోచన నుంచి డైవర్ట్ అయ్యి ఆ గడ్డి పొడుచుకోవడం మీదే ఆలోచన అంతా కేంద్రీకరిస్తాయి కాబట్టి పొడుచుకోవడానికి అవకాశం ఉండదు. ఇలాగా సింపుల్గా ఎవరైనా ఇంటి దగ్గర కోళ్ళను పెంచుకుందాం అనుకునే వాళ్ళకి ఇంట్లో వేస్ట్ వేయడంతో పాటు చుట్టుపక్కల దొరికే ఆకులు, గడ్డి, ఇలా శుభ్రమైన ఫ్రెష్గా ఉండే ఆకులు గడ్డి కట్టగట్టి ఏలగడితే ఓ పదిహేను నుంచి ముప్పై శాతం మేత ఆదా అయ్యే అవకాశం ఉంది. కోళ్ళు కూడా ఆరోగ్యంగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా అవకాశం, నా దగ్గర ఇలాంటివి ఏడెనిమిది గాబ్ గాబులు ఉన్నాయి. దగ్గర రెండు వందల వరకు కోళ్ళు ఉన్నాయి. ఒక్కో గాబులో ఆరు నుంచి పదిహేను వరకు పిల్లలు పెడతాను. ఇది ఈ గాబు వల్ల ఏంటంటే గాలి, ఫ్రెష్ గాలి లోనకి వెళ్ళే అవకాశం ఉంది. ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల మనకి లోన ఏం చేస్తున్నాయో కూడా కనిపిస్తాయి. బయట నుంచి పాములు కానీ ఏమి దూరే అవకాశం కూడా లేదు. దీనికి ఇది ఆపించి మందంతో ఉన్న గాబు గ్యాపులు. ఇగో నా దగ్గర అయితే బయట తిరిగే కోళ్ళు ఉంటాయి. పెద్దాటిని, బాగా పెద్దాటిని ఇలాగా బయటికి వదిలేస్తాను.
వదిలేస్తాను. మరీ చిన్నపిల్లల్ని చిన్న గాబుల్లో పెడతాను. ఈ డొక్కులు ఇదిగోండి, ఇందులో ఇది ఒక టైప్ ఏజు. అవతల షెడ్లో అటువైపు ఇంకా ఉన్నాయండి పెద్ద కోళ్ళు. ఈ పిల్లల ఉండేది ఏరియా. ఇక ఇందులో మూడు పుంజులు పెద్దవి, మూడు పెట్టలు ఉన్నాయి. లోన పిల్లలు ఉన్నాయి ఇంకా.